Good morning friends, welcome to my channel. ఈరోజు current affairs March 12th, 2025. So first current affair వచ్చేసి ఏంటి అంటే ప్రపంచ అత్యంత కాలుష్య నగరాల్లో 12 కూడా ఇండియాలో ఉన్నవి అనమాట. ఓకేనా? సో ఎవరు ఆ రిపోర్ట్ అని అంటే మనకి Swiss air quality technology company అయినటువంటి ఏక్యూ ఈ రిపోర్ట్ను విడుదల చేసింది. ఆ రిపోర్ట్ ఏంటంటే the World Air Quality Report 2024 అనమాట. సో మనకేంటి అంటే పెరుగుతున్నటువంటి పట్టణీకరణ, పారిశ్రామికీకరణ కారణంగా కాలుష్యానికి చిన్న నగరాలు కూడా సో గురి అవుతున్నాయి అన్నమాట. ఓకేనా? సో ప్రపంచంలో అత్యంత కాలుష్యం వెలువడే 20 నగరాల్లో 12 భారత్లోనే ఉన్నాయన్నాం కదా. అందులో ఫస్ట్ ఏంటి అంటే బైర్నీ హాట్, మేఘాలయలో ఉన్నటువంటి బైర్నీ హాట్ అనేది ఫస్ట్ ప్లేస్లో ఉంటే ఢిల్లీ అనేది సెకండ్ ప్లేస్లో ఉందన్నమాట. ఇంకా ఈ జాబితాలో ఇంకేమేమి ఉన్నాయి అంటే ముల్లన్పూర్, పంజాబ్లో ఉన్నటువంటి ముల్లన్పూర్, ఫరీదాబాద్, హర్యానాలోని గురుగ్రామ్, గ్రేటర్ నోయిడా, నోయిడా, ముజఫర్ నగర్, యూపీలో ఉన్నటువంటి ముజఫర్ నగర్, గంగానగర్, భివాడి, హనుమాన్గఢ్, ఇవన్నీ కూడా ఏంటి అని అంటే ఈ అత్యంత కాలుష్యమైనటువంటి 20 నగరాల్లో 12 ఇవే అన్నమాట. ఓకేనా? అట్లాగే మనకి ప్రపంచంలో అత్యంత కాలుష్యపూరితమైనటువంటి రాజధాని ఏంటి అంటే ఢిల్లీ అనమాట. అది ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఇంకా ప్రపంచంలోనే అత్యంత కాలుష్య కలుషిత దేశాలు ఏమేమిటి అంటే చాద్. ఓకేనా? ఫస్ట్ ప్లేస్లో చాద్ ఉంటుంది, second Bangladesh, third Pakistan, fourth Republic of Congo, fifth వచ్చేసి ఏంటి అంటే ఇండియా అనమాట. ఓకేనా? ఇవన్నీ ఏంటి అంటే అత్యంత కలుషితమైన దేశాలు. ఇదేమో అత్యంత కలుషితమైన రాజధాని, ఇదేమో అత్యంత కలుషితమైన నగరాలు అనమాట. సో మరి పాకిస్తాన్లో ఎన్ని నగరాలు ఉన్నాయంటే 4 నగరాలు, చైనాలో ఏమో ఒకటే ఒక నగరం ఉందన్నమాట, ఇండియాలోనే 12 నగరాలు ఉన్నాయి. ఓకేనా? అది ఫస్ట్. ఇంకా సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే అమ్మ పేరిట మారిషస్లో మొక్క నాటినటువంటి మోదీ అనమాట. ఓకేనా? ఈ మనకి తెలుసు కదా అమ్మ పేరిట మొక్క నాటడం అంటే ఏంటి. సారీ, ఏక్ పేడ్ మా ఏక్ పేడ్ మాకే నామ్ అనే పేరుతోటి మనకు అమ్మ పేరుతో ఒక మొక్క నాటండి అని చెప్పేసి సో నరేంద్ర మోడీ గారు ప్రకటించడం జరిగింది. సో ఆ విధంగా ఈ నరేంద్ర మోదీ ఎక్కడ అని అంటే మారిషస్ జాతిపిత అయినటువంటి సివోసాగర్ రామ్ గులాం పేరు మీదుగా ఏర్పాటు చేసిన బొటానికల్ గార్డెన్లో ఈ మొక్క అనేది నాటారనమాట. ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే మారిషస్ని ఏమంటారంటే మినీ ఇండియా అని అంటారు. ఎందుకు అని అంటే అక్కడ భారత సంతతి జనాభా ఎక్కువ సంఖ్యలో ఉంటారు కాబట్టి మినీ ఇండియాగా పిలుస్తారనమాట. అట్లాగే మనకి ప్రధాని మోదీకి మారిషస్ అత్యున్నత పురస్కారమైనటువంటి the Grand Commander of the Order of the Star and Key of the Indian Ocean అనే అవార్డు కూడా వచ్చిందనమాట. ఓకేనా? ఈ గౌరవం అందుకున్నటువంటి తొలి ప్రధాని ఎవరు అంటే ప్రధాని మోదీ గారు అనమాట. సో థర్డ్ కరెంట్ అఫైర్ ఏంటి అని అంటే 2024-25 ఆర్థిక సంవత్సరము డిసెంబర్ నాటికి ఇండియాలో 1.37 లక్షల కోట్ల యూనిట్ల విద్యుత్ అనేది ఉత్పత్తి అయిందన్నమాట. ఎప్పుడు అంటే లాస్ట్ ఇయర్ 1.37 లక్షల కోట్లు. అందులో బొగ్గు నుంచి అత్యధికంగా ఉత్పత్తి అయింది. ఓకేనా? సో బొగ్గు నుంచి ఎంత అంటే 69.94% మనకి బొగ్గు నుంచి ఎలక్ట్రిసిటీ అనేది ఉత్పత్తి అయిందనమాట. అట్లాగే పునరుత్పాదక వనరులు హైడ్రో మినహాయించి, హైడ్రో కాకుండా పునరుత్పాదక వనరుల నుంచి 13.73%, మరి హైడ్రో నుంచి ఎంత అంటే 9.09, న్యూక్లియర్ నుంచి 3.12%, సహజ వాయువు నుంచి 1.92, లిగ్నైట్ నుంచి 1.79, భూటాన్ నుంచి మనం ఎంత దిగుమతి చేసుకున్నామంటే 0.38% భూటాన్ నుంచి దిగుమతి చేసుకున్నాము. డీజిల్ ఎంత అంటే 0.02% అనమాట. సో ఇది మనకి లాస్ట్ ఇయర్ ఉత్పత్తి అయినటువంటి మొత్తం విద్యుత్. ఓకేనా? అట్లాగే మనకి నెక్స్ట్ ప్రసాద్ స్కీమ్ తెలుసు కదా మనకి, అంటే టెంపుల్స్ని ఆ పథకంలో భాగంగా డెవలప్మెంట్ అనేది చేస్తారనమాట. సో ఈ ప్రసాద్ పథకంలో బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్ని చేర్చడం జరిగిందనమాట. ఓకేనా? సో ఈ బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్లో ఒకేసారి 200 మెంబర్స్ ప్రసాదం స్వీకరించడానికి వీలుగా 4.21 కోట్లతో మూడంతస్తుల అన్నదాన సత్రం అనేది నిర్మించనున్నట్లుగా ఎవరు తెలిపారు అంటే కేంద్ర పర్యాటక మంత్రి అయినటువంటి షెకావత్ గారు వెల్లడించారనమాట. ఓకేనా? సో బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్ అనేది చేర్చారు ప్రసాద్ స్కీమ్లో. నెక్స్ట్ ఏంటి అని అంటే మనకి ఫిఫ్త్ వచ్చేసి గద్దర్ సినీ అవార్డులు. సో గద్దర్ సినీ అవార్డులు ప్రకటిస్తామని తెలంగాణ గవర్నమెంట్ డిక్లేర్ చేసింది కదా, అది మనకి ఇప్పుడు అవార్డులు ఇవ్వబోతున్నారనమాట. సో పైడి జయరాజ్ కాంతారావు పేరుతో కూడా ప్రత్యేకమైనటువంటి పురస్కారాలు ఇద్దామని చెప్పేసి డిసైడ్ అయ్యారు. 2014 నుంచి ఎవ్రీ ఇయర్ ఒక సినిమాకు అవార్డు ఇస్తారనమాట. అంటే అయిపోయిన గడిచిన సంవత్సరాలలో కూడా ఒక్కొక్క సంవత్సరానికి సంబంధించి ఒక్కొక్క మూవీకి అవార్డు ఇవ్వనున్నారనమాట. మరి ఏ కేటగిరీలో అందిస్తారు అని అంటే ఫీచర్ ఫిలిమ్స్, జాతీయ సమైక్యతపై సినిమా, బాలల సినిమా, పర్యావరణము, హెరిటేజ్ చరిత్రపై ఏమైనా సినిమాలు తీస్తే ఆ movies, debut feature films, animation, ఇవన్నీ కేటగిరీలలో కూడా అవార్డులు అందజేయనున్నారు. అట్లాగే ఇంకా అవే కాకుండా social effect films, documentary films, short films, ఓకేనా, తెలుగు సినిమాలపై బుక్స్ ఉంటాయి కదా, ఆ బుక్స్కి విశ్లేషణాత్మక వ్యాసాలు, ఓకేనా, సో ఎస్సేస్కి, నెక్స్ట్ ఆర్టిస్టులకి, టెక్నీషియన్లకు కూడా వ్యక్తిగతంగా అవార్డులు ఇవ్వనున్నట్లు ప్రభుత్వం ప్రకటించిందనమాట. అది గద్దర్ అవార్డులు. నెక్స్ట్ సిక్స్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ఖంజర్ 12th edition విన్యాసాలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే మార్చ్ 10th నుంచి 23rd వరకు ఖంజర్ 12th edition విన్యాసాలు జరగనున్నాయి. మరి ఖంజర్ విన్యాసాలు ఎవరెవరి మధ్య అంటే ఇండియాకి కిర్గిస్తాన్కి మధ్య ఈ జాయింట్ స్పెషల్ ఫోర్సెస్ ఎక్సర్సైజ్ అనేది జరగనుంది. సో ఇక్కడ ఎక్కడ జరుగుతున్నాయి ఈ ఇయర్ అంటే కిర్గిస్తాన్లో జరుగుతున్నాయి అన్నమాట. అయితే ఇవి ఎవ్రీ ఇయర్ కూడా మనకి ఎప్పటి నుంచి అంటే 2011 నుంచి ప్రతి సంవత్సరం కూడా ఈ విన్యాసాలు జరుగుతూనే ఉన్నాయి. ఒక సంవత్సరం ఇండియాలో జరిగితే మరొక సంవత్సరం కిర్గిస్తాన్లో జరుగుతాయి. ఇప్పుడు కిర్గిస్తాన్లో జరిగాయి కాబట్టి 2024లో మన ఇండియాలోనే జరిగింది. మరి ఇండియాలో ఎక్కడ జరిగింది 2024లో అంటే హిమాచల్ ప్రదేశ్లోని బక్లో ప్రాంతంలో స్పెషల్ ట్రైనింగ్ స్కూల్లో జరిగిందనమాట. ఓకేనా?
నెక్స్ట్ లక్ష్యము. ఈ లక్ష్యం ఏంటి అంటే ప్రత్యేక దళాల శిక్షణ, కొండ ప్రాంతాల్లో సైనిక చర్యలకు కావలసినటువంటి నైపుణ్యము, అధునాతన సాంకేతికత, రక్షణ రంగ నైపుణ్యత తదితర ద్వైపాక్షిక సహకారాలను ఈ రెండు దేశాలు కూడా ఈ విన్యాసాల ద్వారా బలోపేతం చేయనున్నాయన్నమాట. ఓకేనా? నెక్స్ట్ కంజర్ అంటే ఏంటి అంటే ఒక బాకు లాంటి ఆయుధం అన్నమాట. అది సిక్స్త్ కరెంట్ అఫైర్. మరి సెవెంత్ కరెంట్ అఫైర్ ఏంటి అంటే శంషాబాద్ ఎయిర్పోర్ట్కి ఇంటర్నేషనల్ అవార్డు అనేది వచ్చింది. మరి ఎవరిచ్చారు అవార్డు అని అంటే ఎయిర్పోర్ట్ కౌన్సిల్ ఇంటర్నేషనల్ చేపట్టినటువంటి ఎయిర్పోర్ట్ క్వాలిటీ సర్వేలో శంషాబాద్ ఎయిర్పోర్ట్కి బెస్ట్ ఎయిర్పోర్ట్ అవార్డు అనేది లభించిందనమాట. సో ఇక్కడ 2024లో 15 నుంచి 25 మిలియన్స్ ప్రయాణికుల రాకతో ఆసియా పసిఫిక్ ప్రాంతంలోనే బెస్ట్ ఎయిర్పోర్ట్గా నిలిచింది ఈ శంషాబాద్ ఎయిర్పోర్ట్ అనమాట. ఓకేనా? సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. సో ఎలా అనిపించింది అనేది మీరు ఒక లైక్, కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఓకేనా? So thank you very much.